Fifteenth nursery Mela ఇక్కడ మేము bharat honey అని స్టాల్ పెట్టాము. ఆ, మాది థర్టీ ఇయర్స్ పాత బ్రాండ్ అండి ఇది, హైదరాబాద్ది. ఇంకా మా దగ్గర seven to nine different varieties of honey ఉంది. మీరు ఇక్కడ వస్తే మీకు మేము ఫ్రీగా టేస్టింగ్ చేపిస్తాము. ఇంకా మీరు ఇక్కడికి వస్తే ఏదైనా డౌట్ ఉంటే కూడా క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది సెవెన్ డిఫరెంట్ వెరైటీ అంటే ఏ- ఏముంటాయి అని అడుగుతారు. సెవెన్ డిఫరెంట్ వెరైటీస్ కాదు, ఇండియాలో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంది, కానీ మేము సెలెక్ట్ చేసినవి సెవెన్. ఇవేమో monofloral honey. Monofloral honey అంటే సింగిల్ ఫ్లవర్ హనీ. ఆ ఏరియాలో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఒకటే టైప్ ప్లాంటేషన్ ఉంటే ఆ- ఆ ఏరియా నుంచి కలెక్ట్ చేసిన హనీకి మేము దాని పేరు, ఫ్రూట్ పేరు, లేకుంటే ఫ్లవర్ పేరు అదేమో పెట్టొచ్చు. It is according to F S S I, fifty percent of the nectar source is from the single type of flower. You can attribute that name to honey. It can be confirmed through through micro bee pollen test. అలాగే మా దగ్గర డిఫరెంట్ varieties of honey ఉంది. ఇది jamun honey అండి. jamun honey అంటే నేరడి పండు తేనె. అలాగే మా దగ్గర జమ్మూ హనీ కూడా ఉంది. జమ్మూ హనీలో డామినెంట్ ఫ్లవర్ ఏమో బాసా అని ఫ్లవర్ వస్తుంది. ఆ సీజన్లో తీసిన తేనె అండి ఇది. It is it directly comes from Jammu. ఇది litchi honey అండి. litchi honey పంజాబ్ ఇంకా బీహార్ సైడ్ నుంచి వస్తుంది. దీంట్లో డామినెంట్ ఫ్లవర్ లీచీ ఉంటుంది. అలాగే మా దగ్గర wild bee honey కూడా ఉంటుంది. ఇది కర్ణాటక ఫారెస్ట్ నుంచి వస్తుందండి. ట్రైబల్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తాం మేము. దీనికి అడవి తేనె కూడా అంటారు, పిసికిన తేనె కూడా అంటారు. అలాగే మా దగ్గర ఇది సిదర్ హనీ. ఇది రాజస్థాన్ సైడ్ నుంచి వస్తుందండి. సిదర్ అంటే రేగి పండ్లు, రేగి పండ్ల తేనె అండి ఇది. ఇంకా మాకు ఎక్కువ వెళ్ళేది రా మల్టీఫ్లోరా. ఇది అడవి తేనె అండి, కానీ అపియరీ హనీ మా దగ్గర రెండు ఉంటాయండి. అపియరీది కూడా ఉంటుంది, ఇంకా అడవి తేనె కూడా ఉంటుంది. ఇంకా ఇది మాది రేర్ వెరైటీ Ajwain honey అండి. అజ్వాయిన్ అంటే వామ తేనె. ఇది చాలా మంచిది. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా మంచిగా ఉంటాయి. అంటే పిల్లలకి దగ్గు, జలుబు, ఇంకా కడుపు నొప్పి దాని గురించి చాలా మంచి ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా మా దగ్గర కొత్త వెరైటీస్ ఏమో sesame honey. సెసిమే అంటే నువ్వుల తేనె. ఇంకా కొరియాండర్ అండి. కొరియాండర్ అంటే మీకు తెలుసు కదా, ధనియాల. ఇంకా ఇది క్లోవర్. క్లోవర్ అంటే ఒక ఫ్లవర్ వస్తుంది వైట్, అది నార్త్ సైడ్లో ఎక్కువ వస్తుంది, దాని హనీ అండి ఇది. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ bharat honey డాట్ కామ్ పైన వెళ్ళి మీరు ఈజీగా డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. అక్కడ మా వెబ్సైట్ పైన వీడియోస్ కూడా ఉన్నాయి. ఇది ఇంకా ఎగ్జిబిషన్లో మా దగ్గర ఒక కాంబో ప్యాక్ ఉంది. దీంట్లో అన్ని nine varieties of honey, two hundred grams each bottle, eighteen hundred gram combo ఉందండి ఇది. ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో దీని ప్రైస్ ఉంది, కానీ ఎగ్జిబిషన్లో మాత్రం మేమేమో ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నాము.
ఆఫర్ ఏమో ఎగ్జిబిషన్ కొరకు ఉందండి. ఈ ఎగ్జిబిషన్ ఇంకా నెక్లెస్ రోడ్లో కూడా ఉందండి. ఇంకా నాంపల్లిలో కూడా మా స్టాల్ ఉంది, నాంపల్లి నుమాయిష్లో, అక్కడ కూడా మీరు ఆఫర్ తీసుకోవచ్చు. అందరు అడుగుతారు తేనె ఎలా యూజ్ చేయాలని. తేనె వెయిట్ లాస్ కొరకు చాలా మంచిది, ఇమ్యూనిటీ కొరకు చాలా మంచిది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదైనా వేరే స్వీట్స్ ఇయ్యే బదులు, చాక్లెట్స్ బదులు మీరు తేనె ఇస్తే అది చాలా హెల్దీ బెనిఫిట్గా ఉంటుందండి. మనకి ఆరోగ్యం కూడా మా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకంటే మా దగ్గర జమ్మూ హనీ ఇంకా లీచీ హనీ చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఎందుకంటే లీచీ హనీలో ఫ్రూటీ ఫ్లేవర్ వస్తుంది, ఇంకా దాని టేస్ట్ చాలా నచ్చుతుంది పిల్లలకి. అదే ఇప్పుడు ఎవరికైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అది విటమిన్ సితో చాలా తొందరగా హీల్ అవుతుంది అంటారు. మా దగ్గర ఇప్పుడు ఇది సిదర్ హనీ అంటే రేక్ పండ్ల తేనె కాదండి, దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. అయితే ఇది అప్లై చేయడానికైనా లేకుంటే తినడానికైనా స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఇది చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, దా వాళ్ళకి డయాబెటీస్ అలాంటివి ఉంటాయి కదా, వాళ్ళకేమో నేరడి పండు తేనె చాలా మంచిగా ఉంటుంది. వాళ్ళు ఏదైనా షుగర్ ఆపేశారనుకోండి, వాళ్ళకి షుగర్ ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది. ఆ టైంలో మనం ఈ ఈ హనీ వాళ్ళు ఒక స్పూన్ తింటే వాళ్ళకి క్రేవింగ్ కూడా తగ్గిపోతుంది, ఇంకా దాని బెనిఫిట్స్ కూడా దొరికిపోతాయి. అలాగే అడవి తేనె అయితే అందరికి తెలుసు కదా, దీంట్లో బీ పోలన్స్ ఎక్కువ ఉంటాయి. అయితే హెల్త్ కొరకి ఎవరైనా వేడి నీళ్ళల్లో తాగాలనుకున్నా, లెమన్ టీలో, ఏదైనా టీలో తాగాలంటే ఈ హనీస్ చాలా మంచిగా ఉంటాయి. Multiflora, wild bee honey and multiflora apiary honey. ఇప్పుడు సీజన్ ప్రకారంగా మనకు జలుబు, దగ్గు అలాంటి వస్తూ ఉంటాయి కదా, చలి సీజన్లో, వర్షాకాలంలో. ఆ టైంలో మనం Ajwain Honey ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్దవాళ్ళ దాకా కూడా మంచిగా ఉంటుంది. ఎవరైనా తినొచ్చు. స్టమక్ ప్రాబ్లమ్స్కి లేకుంటే దగ్గు కొరకి, గొంతు ప్రాబ్లంకి, దేనికైనా ఈ హనీ చాలా మంచిగా ఉంటుంది. ఇవైతే హనీ మా దగ్గర ఉన్న రేంజ్ అండి. కానీ మనకి ప్రకృతిలో దొరికేటివి టూ థౌజండ్ కంటే ఎక్కువ వెరైటీస్ దొరుకుతాయి మనకి. ఇది దేవుడిచ్చిన ఒక ఔషధ్యం, మనం అది వాడాలి. దేవుడు చెప్ దేవుడు చెప్పాడు తేనెలో ఔషధ్యం ఉంది అని. అది చాలా మంచిది. మనం వాడితే చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి మనం అది ఇస్తే చాలా మంచిది. ఇమ్యూనిటీ మంచిగా ఉంటుంది. మనకి వెయిట్ లాస్ కొరకి, వెయిట్ గెయిన్ కొరకి అన్నిటికీ హనీ చాలా మం హెల్ప్ చేస్తుంది. ఒక ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కూడా అవుతుంది. దాంట్లో మనం ఒక చెంచా హనీలో కొంచెం పసుపు పౌడర్ కలిపి దాన్ని గోళీలు చేసి చిన్నపిల్లలకి ఫోర్ డేస్ అలా ఇస్తే దగ్గు, జలుబు అలాంటివన్నీ తగ్గిపోతాయి. ఇంకా పిల్లలు జ్వరం వచ్చినప్పుడు అన్నం తిన్నారంటారు, ఏది తిన్నారంటారు. ఆ టైంలో మీరు కొంచెం హనీ వాళ్ళకి, తేనె వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి ఎనర్జీ మాత్రం ఒక టైం అన్నం తిన్న మాత్రం ఎనర్జీ దొరికిపోతుంది వాళ్ళకి.
Natural honey has varieties, synthetic honey does not. That I have written in the board.
I am Doctor Najib from Bharat Honey. Actually, we are into natural honey since three decades. Uh, we are collecting natural honey from all over India. Actually, if honey is natural, it cannot be same plain like commercial honey what you get in the supermarket. Every area will have different honey according to the floral source. Here we are specialized in that. It's called monofloral honey. If any area has more than fifty percent one type of flower, then you can attribute that name to that honey. Like this is jamun honey. We are collecting this from area where the, the dominant flora is, uh, jamun. In this, the, uh, the honey taste will be slightly bitterish and it's good for diabetic people. And this is ajwain honey. Ajwain is collected from the, uh, ajwain floral season. That time we collect it, the color will be dark and, uh, the taste will be unique. So you can taste, uh, total eleven types of honey here at, uh, the Nursery Mela, and we have, uh, we also have a stall at, uh, Nam-, Numaish Nampally. You can also go there. Uh, uh, the whole year we are getting cha-, you, you are getting opportunity to taste natural honey here. Uh, you can also buy our product at our own website bharat honey dot com and Amazon. So I'll slightly brief about the commercial honey and natural honey. Uh, after COVID, uh, the honey consumption has increased four to five folds, but there is no scarcity in the market. In spite of so much, uh, demand, there is no scarcity. Uh, uh, there is abundance. I mean, many brands have jumped into, into the honey, but wha-, what they are getting, matlab, in the name of honey. Actually, uh, down to earth society has exposed it, because many commercial brands are giving same kind of honey in spite of so much demand. So they have inquired and found that there is a rice syrup coming from China which is getting cleared in F S S A I parameters, and, uh, they are selling it like honey. When these, uh, brands are, uh, submitted to German lab, they are getting failed. The higher laboratory test can prove, uh, whether it, there is adulteration or not. So, uh, on the basis of the advanced, uh, German laboratory test only, they have written, they have given so many newses. Like this, ten out of thirteen brands fail purity test, find C S E investigations, the Hindu report. Leading honey brands adulterated, F D A, Times of India. Honey frauds, a wrap of C S E study on the adulteration. Basically, this adulteration is, uh, with the, uh, rice syrup. Rice syrup in the, uh, color, consistency, taste, it will be, uh, it will be same as natural honey, but it is not honey. That you can, um, confirm in the higher laboratory test. Like I have given liquid chromatography test, carbon isotope and N M R test. Only these higher tests can, uh, find out the adulteration in honey in this era. Otherwise, earlier what we used to do, that also I have given, that solubility test, thumb test, honeycomb test. These are all tests we used to do these tests to identify the purity. But in today's era, it's not at all possible, because these, uh, tests only analyze the moisture content, not the purity. People are happy with these tests. That's why in, uh, in the whole market, almost eighty percent of the honey what they are selling is adulterated.
People are taking that honey and they are just dropping in a glass of water. It's going in the bottom. They are thinking that it's honey. I- If you experiment the, this with the liquid glucose, it will also behave in the same manner. So it is not at all possible. That's why I have written, do not fool yourself by believing these tests. These tests analyze only moisture content, thick or thin, not purity. All types of synthetic honey like liquid glucose, invert sugar, high fructose corn syrup, rice syrup can pass these tests easily. Only advanced adulteration, advanced laboratory test can find out adulteration in honey. And what, uh, Bharat Honey is doing is, we are submitting our samples directly to the German lab. You can see all our reports at our, uh, website bharat honey dot com. I have written one phrase here, just think over it. If people could test honey's purity at home, the Indian market might not have had so much adulterated honey. You cannot solve the problem of adulteration with just a glass of water. It is just foolishness to think that we can identify just with a glass of water. That, uh, awareness I am giving here. Actually, the ma- main purpose of, uh, putting up stall is so that the people get awareness about natural honey. You can just come here, taste different kinds of natural honey. If you have any doubt, you can ask with us. And if you have, I mean, um, my motto is at least you do not get fooled with the adulterated honey what, uh, uh, is running in the market. That is my motto here.